Welcome to D seventy seven news. Navipet మండల కేంద్రంలో రైతు మహాసమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరణ చేసిన మండల బీజేపీ పార్టీ సభ్యులు.
బోధన్ నియోజకవర్గ నవీపేట్ మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు సరిన్ రైతు మహాసమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరణ చేసి సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతుల అనేక పోరాటాల అనంతరం రెండు వేల ఇరవై మూడు తెలంగాణ శాసనసభ ఎన్నికల సమయంలో పసుపు బోర్డును ఏర్పాటు చేస్తామని నరేంద్ర మోదీ ప్రకటించి, అదే సంవత్సరం అక్టోబర్ నెలలో కేంద్ర ప్రభుత్వం గెజిట్ ఇవ్వగా, జిల్లా కేంద్రంలో గల రూరల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని రాష్ట్ర ప్రభుత్వం నెలవారీ అద్దె ప్రతిపాదికన పసుపు బోర్డు కార్యాలయానికి కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేయగా, జాతీయ పసుపు బోర్డును కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగున ఏర్పాటు చేసింది. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఆదివారం కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించడంతో పాటు పసుపు బోర్డు లోగోను ఆవిష్కరించనున్నారు. అనంతరం జిల్లా కేంద్రంలో గల పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన రైతు మహాసభ సమ్మేళన భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. కాబట్టి ఈ యొక్క రైతు మహాసమ్మేళన సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి రాజేందర్ గౌడ్, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు పిల్లి శ్రీకాంత్, బీజేవైఎం మండల అధ్యక్షులు బండారి రాజశేఖర్, గణేష్, ఆనంద్, రాము, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గోపాల్, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు నవీపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఏదైతే జాతీయ పసుపు బోర్డు భవన ప్రారంభోత్సవానికి కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం నాడు విచ్చేస్తున్న సందర్భంగా నవీపేట మండలంలో వారి పసుపు బోర్డుకు సంబంధించిన పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ పసుపు బోర్డు ధర్మపురి అరవిందన్న కృషితో, నరేంద్ర మోదీ గారి సహకారంతో పసుపు బోర్డుని సాధించుకోవడం జరిగింది. ఇట్టి పసుపు బోర్డు కార్యాలయ భవనాన్ని కూడా ఇరవై తొమ్మిది నాడు నిజామాబాద్లో పాలిటెక్నిక్ గ్రౌండ్లో మహా సమ్మేళనం, రైతు మహాసమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నవీపేట మండలంలోని ప్రతి గ్రామం నుంచి రైతులు, ప్రజలు పెద్ద మొత్తంలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం. భారత్ మాతాకి
జై.